Hi hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఒక వీడియోతో అయితే నేను ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియో మంచి వీడియోనా ఏంటి అని ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అందుకే మంచి వీడియోని వర్డ్ యూస్ చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఇక్కడ ఏంటంటే నైట్ వన్ వన్ థర్టీ అవుతు అవుతుంది ఫ్రెండ్స్. ఒక విధమైన సౌండ్ వస్తుంది. ఏంటి ఈ సౌండ్ అనేసి విండో నుంచి కొంచెం ఇట్లా ఓపెన్ చేసి చూడగానే ఇక్కడ కుక్కలు ఉన్నాయి చూసారా. ఇవి ఒక కొబ్బరి చిప్పు అనమాట. దానికి ఆ కొబ్బరి చిప్పుతో ఇలా ఇలా ఆడుతూ ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు, నాలుగు, ఐదు కూడా కాదు ఫ్రెండ్స్, ఆరు దాకా ఉన్నాయన్నమాట. నాకు ఆరు కుక్కలు కనిపించాయి ఒక్క టైంలో అయితే ఇక్కడ అటు ఇటు అనేసి. ఇంకా వీడియో చేశాను నేనైతే. ఎంత సౌండ్స్ చేస్తున్నాయో తెలుసా ఆ టైంలో అయితే. నిజంగా నాకైతే ఇప్పుడున్న దాని ప్రకారం అయితే దొంగలు అది ఇది అని అంటున్నారు కదా, దానివల్ల ఇవి ఇలా సౌండ్ చేస్తున్నాయేమో, ఫైట్ చేస్తున్నాయేమో, అరుస్తున్నాయేమో అని నేను అనుకున్నాను. మళ్ళీ కూడా చాలాసేపు అటు ఇటు విండోస్ నుంచే చూశాను ఫ్రెండ్స్ నేను. ఎవరైనా ఏమైనా అటు ఇటు తిరుగుతారేమో అందుకే అరుస్తున్నాయేమో అని కూడా అనుకున్నాను. అలాంటిది ఏమీ నాకు కనిపించలేదు. ఒకటేంటంటే ఇవే ఈ ఈ డాగ్స్ ఉన్నాయి కదా, ఈ కుక్కలు, ఇవే ఒకదానికొకటి ఫైట్ చేస్తూ తిరుగుతూ పరిగెడుతూ ఆడుతున్నాయి. ఇక్కడ చూసారా, ఈ బుడ్డిది ఉంది కదా, ఒక చిన్న కుక్క పిల్ల. ఈ కుక్క పిల్లని అంటే వీడియో తీయకముందు నేను చూసినప్పుడు ఈ చిన్న కుక్క పిల్లని మూడు త్రీ డాగ్స్ పెద్దవి కింద పడేసిందని ఒక్కటే గట్టి గట్టిగా కొరికేయడానికి ట్రై చేసాయి. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా చేస్తున్నాయి. అవి ఆడుకుంటున్నాయా దాన్ని కొరికేస్తున్నాయా కూడా నాకు అర్థం కాలేదు. ఆ విధంగా ఉందనమాట. నాకు చూడగానే గట్టిగా కూడా నేను హే హే అని అదిలించాను, ఒకసారి బెదిరించాను వాటిని. నేను అట్లా త్రీ త్రీ డాగ్స్ ఒకటేసారి ఆ చిన్న స్మాల్ డాగ్ మీద అటాక్ చేయడం నేను ఆ టైంలో వీడియో తీయలేదు. ఎందుకంటే అప్పటికి నాకు వీడియో తీయాలని ఆలోచన రాలేదు. ఏంది సౌండ్ అని చూశాను ఫస్ట్. చూసిన తర్వాత ఇవి ఇలా చేస్తున్నాయి అనేసి ఒక వీడియో అయితే తీసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అసలు నిద్ర లేకుండా ఒక్కొక్క టైంలో అయితే చాలా భయమేస్తుంది. ఇవి ఉండడం మంచిదో కాదో నాకు తెలియదు, కానీ దొంగలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా, ఇవి పైన ఎక్కడ పడతాయి కొరికేస్తాయి అనేసి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది కదా. దొంగవాడు వచ్చినా కానీ ఏది అటాక్ చేయడానికి ఉండదు, అట్లా మంచిగా కాపాడుతాయని అనుకుంటున్నాను ఈ కుక్కలన్నీ. ఒకటేంటంటే ఫ్రెండ్స్, రోడ్డు మీద చిన్నపిల్లలు వెళ్తున్నప్పుడు ఇవన్నీ ఇలా ఉంటే చాలా అంటే చాలా భయమేస్తుంది. పిల్లల మీద ఎక్కడ అటాక్ చేస్తాయేమో ఈ కుక్కలన్నీ కలిసి అనే భయం మాత్రం చాలా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు మాత్రం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Ravi Sujatha ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తోని కొన్ని మంచి వీడియోస్ తీసుకొచ్చిందని మీ ముందు ఇంకా అప్లోడ్ చేస్తాను, మంచి సజెషన్ ఇస్తాను. Okay friends, thank you, bye.